నాన్న చేస్తావా? గుడ్ బేటా. చూడండి సంఖ్యలు రాయండి. ఇది సంఖ్య ఎంతనో చెప్పండి నాకు. ఎంత ఇది?
ఆరు.
ఆరు.
డెబ్బై ఆరు.
వెరీ గుడ్, డెబ్బై ఆరు.
నాలుగు వందల డెబ్బై ఆరు.
Very good. ఇది ఒకట్లు, పదులు, వందలు. దీని విస్తరణ రూపము మీరే రాసుకోండి. నెంబర్ ఏందో మీరే చెప్పండి, మీరే రాయండి. రెడీ? తీసుకో.
నాలుగు వందలు
Right, next.
డెబ్బై
Very good. Next.
ఆరు.
Very good నాన్న. ఇప్పుడు సంఖ్యను కార్డ్స్ పెట్టేసాయి. ఇది ఎంతనో చెప్పు ఫస్ట్.
నాలుగు వందలు
వెరీ గుడ్. నాలుగు వందల కార్డులు ఇక్కడ ఉంటాయి. ఆ కార్డులు పెట్టేసాయి అంతే, రాయాల్సిన అవసరం లేదు. నాలుగు వందల వందల.
నాలుగు
వెరీ గుడ్. దాని అయిపోయింది నాలుగు వందల.
నాలుగు వందల
ఇది డెబ్బై పెట్టి ఎక్కడుందో.
డెబ్బై
గుడ్. ఇది ఎంత?
ఆరు.
ఆరు ఎక్కడుంది చూడు. చదవండి ఇప్పుడు.
నాలుగు వందల డెబ్బై ఆరు.
నాలుగు వందల డెబ్బై ఆరు. అది స్ట్రేట్ లైన్లో పెట్టుకో మంచిగా. నాలుగు నాలుగు ఈడు ఉన్నాయే పెట్టుకోవాలి ఫస్ట్. వందల డెబ్బై ఆరు. ఇప్పుడు చదవండి. ఇది రాయి. ఈడ నాలుగు వందల డెబ్బై ఆరు రాయి, పైకి రాయి. ఆడు ఉన్నదే చూసుకుంటూ రాసేయాలి. రాయినా నాలుగు వందల డెబ్బై ఐదు ఉన్నది ఉన్నట్టు చూసుకుంటూ రాయి. ప్రాక్టీస్ అవుతుంది మీరు, తర్వాత మీరు కరెక్ట్ రాస్తారు. అర్థమవుతుందా? ఇక నేను కరెక్ట్ రాసిన కదా, ఇది మీకు ప్రాక్టీస్ అవుతుంది. పో రాయి నాన్న, రాయి. సున్నా మంచిగా పెట్టు. నా నాలుగు వందల. వెరీ గుడ్. చదవండి, మళ్ళీ చదవండి ఇది.
నాలుగు వందల డెబ్బై ఆరు.
Very good. ఇది ఇంగ్లీష్కు కన్వర్ట్ చేసుకో. ఇంగ్లీష్లో పెట్టుకో నాన్న. ఇది కార్డు తిప్పు వచ్చేస్తుంది. నేను పెడతా చూడు, నేను పెడతా చూడు. ఫోర్ హండ్రెడ్. ఎప్పుడైనా రాసేటప్పుడు ఫోర్ హండ్రెడ్ పక్కన అండ్ పెట్టుకోండి. సెవెంటీ సిక్స్. చదవండి ఇప్పుడు. Four hundred and seventy six. ఇది రాసాయి, ఇంగ్లీష్లో రాసాయి. వెరీ గుడ్. చదవండి.
Four hundred and seventy.
Four six. Very good.